అన్నా హజారే గారిని మీరు వెటకారంగా మాట్లాడారు. మీరు ఈ రకంగా దాన్ని మాట్లాడితే ఉద్యమాలు కూడా ఈ రాష్ట్రంలో వస్తాయి. కాబట్టి అలాంటి వెటకారమైనటువంటి మాటలు మాని ఆ యొక్క మన దేశ ప్రధానమంత్రి గారిని ఒత్తిడి తీసుకొచ్చి ఒక ప్రత్యేక హోదా మీరు తెప్పిస్తారో ఆలోచించాలని మిమ్మల్ని రాష్ట్ర ప్రజల ద్వారా.
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు. నాగిరెడ్డి గారి నాయకత్వం, నాగిరెడ్డి గారి నాయకత్వం, నాగిరెడ్డి గారి నాయకత్వం, నాగిరెడ్డి గారి నాయకత్వం.
రెగ్యులరేనా? జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నిరవధిక నిరాహార దీక్ష నేటితో ఆరో రోజుకి చేరడం. ఉదయమే వైద్యులు పరీక్షలు చేసినప్పుడు షుగర్ లెవెల్స్ దాదాపు అరవై ఆరు శాతానికి అరవై ఆరుకి దిగిపోయిందని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో కోమాలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి వైద్యులు తెలియజేస్తూ ఉన్నారు. విషయం ఈ రకంగా రాష్ట్రంలో అనేకమైనటువంటి ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి, ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి, రిలే నిరాహార దీక్షలు జరుగుతూ ఉన్నాయి, ధర్నాలు జరుగుతూ ఉన్నాయి, పెద్ద ఎత్తున బైక్ ర్యాలీలు, పెద్ద ఎత్తున ప్రజా సంఘాలతో ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా స్పందిస్తూ ఉన్నారు తప్ప ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం.
ఆంధ్రప్రదేశ్ విడిపోకముందు బ్రహ్మాండంగా ఈ రాష్ట్రాన్ని రాజధానికి ఉన్నటువంటి హైదరాబాద్ని అరవై ఏళ్ళు మనం డెవలప్ చేసుకున్నాం. అలా డెవలప్ చేసుకున్న రాష్ట్ర రాజధానిని తెలంగాణ ప్రాంతానికి దారాదత్తం చేశారు. ఆ రాష్ట్రం ఎడగొట్టి ఈ పుణ్యం అంతా కాంగ్రెస్ పార్టీ పెద్దలు చేసిన పుణ్యం ఇది. అందుకే కాంగ్రెస్ పార్టీకి మొన్న జరిగిన జనరల్ ఎలక్షన్లో ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా ఆ పార్టీని భూస్థాపితం చేశారు. సరే, ఎడగొట్టిన తర్వాత ప్రతిపక్ష హోదా ఐదేళ్ళు ఇస్తామని అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు లోక్సభలో చెప్తే, రాజ్యసభలో వెంకయ్యనాయుడు గారు ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ఇవ్వాల్సిన అవసరం ఉందని ఆనాడు ప్రతిపక్షంలో రాజ్యసభ ఎంపీగా మాట్లాడారు. మొన్న జరిగిన రెండు వేల పద్నాలుగులో జరిగిన జనరల్ ఎన్నికల్లో తిరుపతి దేవస్థానంలో మీటింగ్ పెట్టి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, వెంకయ్యనాయుడు గారు ఇంతమంది పెద్దలు దేవుని సన్నిధిలో ఎన్నికల ప్రసారంలో మీటింగ్ పెట్టి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా, మా ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించండి, పది సంవత్సరాలు మీకు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి ప్రజల్ని వంచించి మోసం చేసి ఓట్లు దండుకొని ఈవేళ గద్దెక్కిన తర్వాత ఈ వాగ్దానాలన్నీ కూడా గాలికి వదిలేశారు.